హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి బాగా పొట్ట దగ్గర ఎక్కువ కొవ్వు పెరిగిపోయి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తగ్గించడానికి మీకు చిన్న టిప్ చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, వాము ఈ చిన్న కప్పుడు తీసుకోవాలి. నెక్స్ట్ మెంతులు హాఫ్ కప్ తీసుకోవాలంటే, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్ర కూడా సేమ్ కప్పు. ధనియాలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇది కూడా వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకోవాలన్నమాట, కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ సోంపు, సోంపు ఇవి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఈ మొత్తం ఐదు కరెక్ట్ క్వాంటిటీతో తీసుకోవాలన్నమాట. చూడండి, ఇవన్నీ కలిపేసి మొత్తం ఇలాగ అన్నీ కలిపేసి వేపుకోవాలంట. అసలు సిమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా వేపుకోవాలన్నమాట. వేపుకొని మొత్తం పౌడర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక మిక్సీ బౌల్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకొని ఇలాగా మొత్తం ఒక గిన్నెలో వేసుకొని మనం ఒక దాంట్లో ఒక గాజు సీసాలో స్టోరేజ్ చేసుకోవాలి. మార్నింగ్ పరగడుపున లేచి లేగంగానే ఒక గ్లాస్ నీళ్ళలో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని మరగపెట్టుకొని దీంట్లో కొంచెం నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం, ఒక స్పూన్ తేనె కలుపుకొని పరగడుపున తాగేయాలి. తాగేసిన తర్వాత ఒక గంట తర్వాత టీ కాఫీ ఏమి ముట్టుకోకూడదు, మనకి డైజెషన్ అవుద్ది. నెక్స్ట్ మన పొట్ట దగ్గర ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోద్ది. కానీ ఏదైనా మనము కంటిన్యూగా మూడు నెలలు వాడాలి. ఇదే కాదు, మనం ఏదైనా ఒక మెడిసిన్ వాడినా, ఏదైనా ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడినా అది కంటిన్యూగా ఒక మూడు నెలలు వాడితేనే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక పది రోజులు వాడేసి మనము మనకేం తగ్గలేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. ఏదైనా మూడు నెలలు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ట్యాబ్లెట్లు అని ఏవన్నీ ఒక వారం రోజులు, ఒక ఐదు రోజులు కోర్స్ ఇస్తారనమాట. అలాగే ఇది మూడు నెలలు మీరు వాడారంటే మీకు రిజల్ట్ కంపల్సరీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ మీద ఒక్కనేసి ఉంచండి. Thank you for watching.